బ్రో.
ఆయన
ఉమ్, అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ భూమాత అని ఒక ల్యాండ్ కి సంబంధించిన ఒక పోర్టల్ ఒకటి తీసుకొచ్చింది. ఏంటి బ్రో, ఇంతకు ముందు ఆ, ధరణి అని ఒకటి ఉండేది, దానికి అంటే అందులో లేని ఏంటి, ఇందులో ఉన్నవేంటి, తేడా ఏంటి బ్రో అసలు?
ఒకటండి, ఇంకా నేను కూడా అది పూర్తిగా చూడలేదు. సో భూమాత అనేది అయితే ఇప్పుడు మన భట్టి విక్రమార్క గారు చెప్తున్నట్టు గతంలో ఆ ధరణి పోర్టల్లో ఆ ఇప్పుడు ఎవరైతే ఒక యజమాని ఒకరికి ల్యాండ్ అమ్మారో ల్యాండ్ అమ్మిన వారి పైన కూడా ఆ ల్యాండ్ లేని పరిస్థితి, అది ఇంకా వేరే ఇతరుల పేరు మీద ఉంది, దాన్ని మార్చడానికి వీలు లేని పరిస్థితి ఉండేది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు భూమాత అనే దానిలో మార్చుకోవడానికి వీలు ఉండే అవకాశాలు ఇచ్చామని అంటున్నారు. సో చూడాలి మనం కూడా.
ఓకే, సో ఏ- అంటే ఆ, ఏం జరుగుతుంది అంటారు పర్టికులర్ గా, క్లియర్ గా మిస్టేక్?
పర్టికులర్ అంటే ఇప్పుడు మాదండి, మాది కూడా ఇప్పుడు మాది పెద్దపల్లి దగ్గర కమాన్పూర్ మండలం అండి, మా కమాన్పూర్ విలేజ్. మా ఇల్లు కూడా ఇప్పుడు మా పేరు మీద, అంటే మా డాడీ పేరు మీద ఉంది, కానీ దాని పట్టా మాత్రం వేరే వాళ్ళ పేరు మీద ఉంది. అలానే మా ఇల్లు ఒకటి కాకుండా ఒక నలభై ఇల్లులు, ఒక నలభై ఇల్లులు ఆ ఎవరు అంటే ఇప్పుడు దానికి నలభై ఇల్లులకు యజమానులు ఉంటారు కదా, నలభై ఇళ్ళ యజమానుల పేరు మీద ఇంటి పన్ను కడుతున్నారు, రసీదులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. వాళ్ళు అమ్మిన వాళ్ళ దగ్గర నుండి అప్పుడు ఆ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం ఆ మన ఎంఆర్ఓ దగ్గర తీసుకున్న లెటర్ ఉన్నది. కానీ ఇప్పుడు కొత్తగా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి తీసుకున్న లెటర్ పనిచేయడం లేదు. ఆ ధరణి పోర్టల్లో ఎవరి పేరుందో వాళ్ళే భూ యజమానిగా చలామణి అవుతున్నారు. సో చాలా బాధాకరం.
అంటే
అందుకే కేసీఆర్ ఓడిపోవడానికి కూడా one of the main reason ఇదే. ఎందుకంటే మా దగ్గరనే ఒక నలభై మంది ఇల్లుల యజమానులు వాళ్ళ వాళ్ళ పేరు మీద ఇంటి పన్ను కడుతున్నారు, వాళ్ళ వాళ్ళ పేరు మీద ఇంటికి అప్పుడు గతంలో వాళ్ళు ఉన్నప్పటికీ ఎంఆర్ఓ సైన్ చేసి ఇచ్చిన పేపర్స్ ఉన్నప్పటికీ కూడా ఆ వాళ్ళు యజమానులుగా ఇప్పుడు కన్వర్ట్ కావడం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేవలం వాళ్ళు ఇంకా నామమాత్రంగానే ఉంటున్నారు. అక్కడ ఉన్న ఇరవై ఎకరాలకు రైతు బంధు వస్తుంది, రైతు బీమా కానీ అన్ని వస్తున్నాయి, అది వేరే వాళ్ళకి వస్తున్నాయి.
ఓకే. ఉమ్, ఉమ్,
సో అతను లబ్ధిదారుడు కాదు, అసలు ఆ భూమి ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. సో అయినా కూడా అతనికి డబ్బులు అనేవి వెళ్తున్నాయి.
ఉమ్, ఉమ్,
అయినా వీళ్ళు ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. కలెక్టర్ కానీ ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ ఇప్పుడు మా ఇంటి కూడా మా ఇల్లు కూడా మేము మా పేరు మీద మార్చుకోవడం లేని వీలు లేకుండా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఒక యాప్ కానీ ఒక సైట్ కానీ ఫస్ట్ టైం లో వస్తాయి, తర్వాత అప్డేట్ అవుతా ఉంటాయి, కరెక్షన్ చేసుకుంటాం. అప్పుడు దాన్నే అప్డేట్ చేయొచ్చు కదా రేవంత్ రెడ్డి గారు, మళ్ళా దీన్ని కొత్తగా ఆ, తీసుకురావడం ఎందుకు?
అది అది వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయం అండి. ఇప్పుడు ఒకటే అండి, ఎందుకంటే ఆయన గతంలో పార్టీ అధికారంలో రాకముందు నుండే చెప్పడం జరిగింది, ధరణి పోర్టల్ మేము అధికారంలో వచ్చిన వెంటనే తీసేస్తామన్నారు.
ఉమ్,
అదే విధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది, ఏంటంటే కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నారు.
ఉమ్,
మీరు అన్నట్టు దాన్ని ఎడిట్ చేస్తే మళ్ళీ కేసీఆర్ గారికి క్రెడిట్ వస్తుంది తప్పించి ఆ అందుకనే అది ఆలోచించి వాళ్ళు పూర్తిగా తీసేయడం జరిగింది.
ఉమ్. క్రెడిట్ వస్తుంది.
ఇప్పుడు ఏది చేసినప్పటికీ ఆ లబ్ధిదారులకు న్యాయం జరిగితే బెటర్ అండి. ఎందుకంటే మాలాంటి నేను చెప్తున్నా కదా, ఒక మా ఊర్లోనే ఒక ఇరవై ఇల్లులు పైగా బాధితులు నష్టపోతున్నారు. వాళ్ళ వాళ్ళ పేరు మీద ఇరవై సంవత్సరాల నుండి ఇంటి పన్ను కడుతున్నారు, అన్ని విధాలుగా పేపర్స్ ఉన్నాయి, అయినా ధరణి పోర్టల్లో మాత్రం వాళ్ళ పేరు లేదు. అయినా ఒకటి ఏంటంటే కేసీఆర్ గారు చేసిన తప్పుదం, ఇల్లుగా కూడా రైతు బంధు ఇవ్వడం, రైతు భరోసా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఉమ్, ఉమ్,
చాలా చాలా తప్పండి. మరొకసారి కూడా నా వ్యూవర్స్ కోసం కూడా చెప్తున్నా, మీ వ్యూవర్స్ కోసం, మాది పెద్దపల్లి డిస్టిక్ కమాన్పూర్ మండలం, కమాన్పూర్ విలేజ్, గోకుల్ నగర్ అండి.
ఉమ్, ఉమ్,
క్లియర్ గా అక్కడికి వచ్చి సర్వే కూడా ఎవరైనా చేసుకోవచ్చు.
ఉమ్.
చాలా ఒక మండ ఒక గ్రామంలో ఇట్లుంటే మండలం వైజ్ గా, జిల్లా వైజ్ గా, తెలంగాణ స్టేట్ వైజ్ గా ఎంత ప్రాబ్లం అనేది క్రియేట్ అయింది. సో ఫర్దర్ గా బీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది.
అంటే అప్పట్లో ఇప్పుడు కేసీఆర్ గారు అది డెవలప్ చేశారు అంటే అది ఆయన డబ్బు కాదు, గవర్నమెంట్ డబ్బుతోనే చేస్తారు. ఇప్పుడు అది పక్కన పెట్టేసి మొత్తానికి ఈ మళ్ళీ స్టార్ట్ చేయడం అనేది ఇప్పుడు ప్రజా డ- ఆ, డబ్బు అనేది దుర్వినియోగం అవుతుంది కదా, ప్రజాధనం అనేది.
ఒకటండి, ఏ ప్రభుత్వాలు మారినా ప్రజాధనాన్నే వినియోగిస్తారు. సో ఏదేమైనప్పటికీ అల్టిమేట్ గా ప్రజలకు కావాల్సింది ఏంటంటే డబ్బు కాదండి. డబ్బు అయినా కూడా వాళ్ళకు వాళ్ళ వాళ్ళ భూములకు వాళ్ళు యజమానులుగా ఉండడమే వాళ్ళు ప్రజలు కోరుకుంటున్నారు. ఏ ప్రజలైనా ఎవరైనా అదే కోరుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఇల్లు అక్కడ ఉందండి, లేదంటే కేసీఆర్ గారి ఇల్లు ఉంది. కేసీఆర్ గారి ఇల్లు నా పేరు మీద ఉంటే కేసీఆర్ గారు సైలెంట్ గా ఉంటారండి.
ఉమ్,
సో ఏదేమైనప్పటికీ ఎంత డబ్బులు పోయినా ఎవరి భూమి వాళ్ళ పేరు మీద ఉంటే, ఎందుకంటే ఈ రోజు తోటి భూమి అనేది వెళ్ళిపోయేది కాదు.
అవును, తరతరాలు తరతరాల నుంచి.
ఇప్పుడు నా కొడుకులు ఉంటారు, నా పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, తరతరాలుగా మనం వాళ్ళకు అంది అందియాల్సిన ఆస్తి అండి అది.
ఉమ్,
ప్రజాధనం వృధా అయినంత మాత్రాన ప్రజలకు న్యాయం జరగాలి. So thank you.
um. Okay sir, thank you.